ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. కోట్లాది మందికి దగ్గరైంది ఈ రియాలిటీ షో. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయిందంటే చాలు చాలామంది ఆడియన్స్ టీవీలు, మొబైల్స్కి అతుక్కుపోతారు. అందుకే అన్ని భాషల్లో కూడా సూపర్ హిట్ అయింది. మంచి టీఆర్పీ వస్తూ ఉన్నాయి. ఇక తెలుగులో అయితే చెప్పక్కర్లేదు, అద్భుతమైనటువంటి సక్సెస్ అయింది. ఈ రియాలిటీ షోకి వచ్చేందుకు కూడా ఎంతోమంది క్యూ కడుతూ ఉన్నారు. ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తయ్యాయి తెలుగులో. మరీ ముఖ్యంగా గత సీజన్కు రికార్డు స్థాయిలో టీఆర్పీ రేటింగ్స్ వచ్చాయి. దీంతో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని బుల్లితెర ఆడియన్స్, బిగ్ బాస్ లవర్స్ ఆసక్తిగా చూస్తున్నారు. దానికి తగ్గట్టే సీజన్ ఎయిట్ కోసం ఇప్పటికే రంగం సిద్ధం చేశారు. యాంకర్స్, అలాగే serial actors, social media stars, influencers ఈ ఏడాది నెట్టింట బాగా వైరల్ అయిన వారికి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేందుకు అవకాశం ఉంది. మేకర్స్ అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు, ఇప్పటికే సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. ఈ షో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం బిగ్ బాస్ లీక్లు వస్తూనే ఉంటాయి. వీరు వస్తున్నారు, వారు వస్తున్నారంటూ ఎన్నో వార్తలు వినిపిస్తూ ఉంటాయి. పక్కాగా నైంటీ పర్సెంట్ వీళ్లే హౌస్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన అన్ని సీజన్లు ఇదే జరిగింది. సో సీజన్ ఎయిట్ గురించి కూడా ఇప్పుడు ఇదే చర్చ సాగుతోంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి వచ్చేవారు వీరే అంటూ ఒక లిస్టు కూడా పెను వైరల్ అవుతోంది. కొంతమంది కీలకమైనటువంటి ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయి. Bigg Boss season Telugu eight August నాలుగున లేదా పదకొండవ తేదీన ప్రారంభం కానుందనే వార్త అయితే ఇప్పుడు పెను వైరల్ అవుతోంది. గతంలో లాగా ఈసారి కూడా వంద రోజుల పాటు ఈ షో సాగేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఇరవై మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు. వీరిలో చాలామంది తెలిసిన వారే ఉండబోతున్నారు. బర్రెలక్క, అలాగే hero Raj Tarun, anchor Ritu Chowdary, comedian Kirik R P, Kumari aunty పేర్లు బాగా వినిపిస్తూ ఉన్నాయి. అలాగే సోషల్ మీడియాలో మరో ముగ్గురు స్టార్స్ని తీసుకురాబోతున్నారు. ఇప్పుడు పరువు హత్యతో సంచలనంగా మారిన అమృత ప్రణయ్ పేరు కూడా వినిపిస్తోంది. ఆమె కూడా బిగ్ బాస్ షోలోకి రాబోతున్నారనే వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇక యూట్యూబ్, ఇన్స్టా వీడియోలతో ఫేమస్ అయిన స్టార్స్ని హౌస్లోకి తీసుకురాబోతున్నారట. ఈసారి వారు నలుగురు ఉండబోతున్నారని కూడా తెలుస్తోంది. మొత్తానికి ఆగస్టు నాలుగు లేదా పదకొండవ తేదీన ఈసారి సీజన్ ఎయిట్ స్టార్ట్ అవబోతోందని తెలుస్తోంది.